ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ కోసం తిరుమల వెంకన్న స్వామి ఒక అద్భుతమైన ఐదు శుభవార్తలు తీసుకొచ్చాడమ్మా. తప్పకుండా అశ్రద్ధ చేయకుండా ఆ శుభవార్తలు విను అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మన కోసం మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డా, తిరుమల వెంకన్న స్వామి నీ కోసం తీసుకొచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, ఆ తిరుమల వెంకన్న నీకు అందిస్తున్నటువంటి ఐదు శుభవార్తలు. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి కదా. నువ్వు వింటున్నావు అంటే ఈ శుభవార్తల్ని నువ్వు మాత్రమే అదృష్టవంతుడివి. కాబట్టి ఎవరికో ఈ అదృష్టం దక్కలేదు కదా, నువ్వు వినబట్టే నీకు ఈ అదృష్టం దక్కింది. తిరుమల వెంకన్న స్వామి ఆ శ్రీనివాసుడే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి నీకు శుభవార్తలు చెప్తున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు వదులుకోవద్దు బిడ్డ. భగవంతుని ఆశీస్సులు దొరకటం అంత సులభమేమీ కాదమ్మా. అలా నీకు దొరికింది అంటే, ఇప్పుడు ఈ శుభవార్త నువ్వు వింటున్నావు అంటే నువ్వు తప్పకుండా కూడా దైవానుగ్రహానికి అర్హుడవే కదా. నువ్వు ఇంత గొప్ప అదృష్టవంతుడివి కాబట్టే ఎంతలే అనుకోకుండా మనసు పెట్టి నీ బాబా మాట ఒక్కసారి వినిబిడ్డా. తప్పకుండా శ్రీవారు నీకు ఏం చెప్తున్నారు, ఆ వెంకటేశ్వర స్వామి నీకు అందిస్తున్నటువంటి శుభవార్తలు ఏమిటి అనేది నీకు చెబుతాను తల్లి. వెంకటేశ్వర స్వామి నీకు చెప్పబోయే శుభవార్తలకు ముందుగా నీలో కొన్ని నువ్వు మార్చుకోవాల్సినటువంటి చాలా ఉన్నాయమ్మా. అలాగే నీ గురించి ఒక ఐదు విషయాలు చెప్తాను విను. నీకు చాలా కోపం ఎక్కువ. ఆ కోపం ఎలా ఉంటుంది అంటే ఎవరు ఏం చెప్పినా కూడా వినవు. ఆ కోపం వల్ల ఇతరులు ఏమనుకుంటున్నారో కూడా వెంటనే నువ్వు మర్చిపోతావు. ఇతరులకు అది బాధ కలుగుతుందా అని నువ్వు ఎవరైనా సరే వదిలిపెట్టకుండా వెంటనే మాట్లాడేస్తావు. ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకోమ్మా. నిన్ను వెంటనే ఎవరైనా కూడా సమాధానం చేసేయొచ్చు. అవునమ్మా, నువ్వు చాలా బోలాశంకరుడివి. అలాగే నిన్ను ఎంత కోపం ఆ కోపంలో ఉన్నా కూడా అలాగే సమాధానం చేసి నిన్ను సమాధానపరచవచ్చు. ఎందుకంటే వెంటనే కరిగిపోయే వెన్నెల లాంటి మనసు కాబట్టి నీది. ఎంత కోపంగా ఉన్నా, ఎంత కోపం తెచ్చుకున్నా కూడా అంత సులభంగా నువ్వు కరిగిపోతావు. నీకు కోపం తెప్పించాలని అంటే నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా భయపడతారు. అలాంటిది నీ కోపం.
నిన్ను చాలా సమాధానపరచడానికి సులభంగా నిన్ను నెమ్మదిగా చల్లారబడేలా చేసేయవచ్చు. అంత సున్నితమైన మనసు తల్లి నీది. ఎవరికి కూడా ఎలాంటి అపకారం తలపెట్టాలని నువ్వు అస్సలు అనుకోవు. అందరికీ నువ్వు నీకున్న దాంట్లో సహాయం చెయ్యాలని అనుకుంటావు. ఎవరి దగ్గర చేయి చాపటానికి నువ్వు ఇష్టపడవు. ఇది నీలో ఉన్న మంచి గుణం. ఇది నీ బాబాకి కూడా ఎంతగానో నచ్చినటువంటి విషయం తల్లి. సాక్షాత్తు ఆ శ్రీవారే నీకు శుభవార్తలు అందిస్తున్నారంటే నీ మనసు ఎంత మంచిదై ఉంటుంది. నిజంగా నీ మనసు మంచిది కాబట్టి భగవంతుడే నీకు అనుగ్రహం కలిగింది. నీ బాబా ద్వారా నువ్వు అద్భుతమైన సందేశాన్ని వినగలుగుతున్నావు. నువ్వు చాలా తెలివైన దానివి తల్లి. ఎవరిని నమ్మాలన్నా కూడా నువ్వు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తావు. నీకు వాళ్ళు చెప్పేటువంటిది నిజమా కాదా అనేది నువ్వు సులభంగానే పసిగట్టగలవు. నీ దగ్గర అబద్ధాలు చెప్పిన వాళ్ళు నిన్ను దగ్గర నటిస్తున్నా సరే నువ్వు తేలిగ్గా కనిపెట్టేస్తావమ్మా. ఇది నీ తెలివికి ఒక మంచి గుణం అని చెప్పుకోవచ్చు. ఈ జ్ఞానాన్ని ఇలాగే పెంచుకో. ఎవరైతే నిన్ను మోసం చేస్తున్నారో వాళ్ళకి దూరంగా ఉండు. ఇది చాలా మంచి విషయం. నువ్వు చాలా దూరంగానే ఉంటావు కూడా. అలా కాకుండా వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ మాయ మాటలకు నువ్వు మోసపోయి నీకున్న కష్టాన్ని నువ్వు పెంచుకోవటం అనేది ఎప్పుడూ చేసుకోవద్దు. ఎప్పుడు ఎక్కడున్నా ఆ నష్టాన్ని నువ్వు అంటున్నారు అంటే, ఇది వరకు కూడా నువ్వు కొంతకాలంగా ఎంతో ఆర్థిక ఇబ్బందులు పడి ఉన్నావు కదా. ఆ ఇబ్బందుల్లో ఎవరూ కూడా నీకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు కదా. డబ్బు కోసం ఎంతో కష్టపడ్డావు. ఆ కష్టాలన్నీ తీరిపోయాయి తల్లి ఇప్పుడు. కానీ నువ్వు అప్పటి విషయాలు మనసులో పెట్టుకొని ఎవరు ఎలాంటి వారు, కష్టంలో ఎవరు సహాయం చేశారు, కష్టంలో ఎవరు నన్ను దూరంగా పెట్టారు అని నువ్వు బాగా మనసులో పెట్టేసుకున్నావు. అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి స్నేహం నీకు అవసరం లేదమ్మా. వాళ్ళు తిరిగి నీ దగ్గరకు వచ్చినా సరే ఖచ్చితంగా వారికి నీ దగ్గరికి కూడా రానియొద్దు. నీ నుంచి దూరంగా ఉంచు. వాళ్ళ అవసరాల కోసమే అని గ్రహించు. నీ కోసం వాళ్ళు నీ దగ్గరకు వస్తున్నారు అంటే నీ నుండి ఏదో సహాయం పొందడానికే వస్తున్నారు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకో. కానీ ఎవరైతే అండగా నిలిచారో, వారికి సహాయం చేయడానికి నీకు ముందుకు వచ్చారో, వారి దగ్గర ఏం లేకపోయినా సరే నీకు మాట సహాయంగానో ఏదో ఒకటి సహాయంగానో చేయటానికి ఎంతో తాపత్రయపడ్డారు కదా. అలాంటి వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. అలాంటి వారే నీకు నిజమైన బంధువులు. అలాంటి వారే నీకు నిజమైన స్నేహితులు. ఎలాంటి సం సందర్భాలలోనైనా సరే, ఎలాంటి విషయాల కోసమైనా సరే అస్సలు దూరం చేసుకోవద్దమ్మా.
నీకు కొంచెం దైవభక్తి ఎక్కువే. ఆ దైవభక్తి ఉండబట్టే భగవంతుడి ఆరాధన వల్లనే నీకిప్పుడు ఈ దైవానుగ్రహం కలిగింది. నీ బాబా ప్రతిరోజు నీకు సందేశాల ద్వారా, హెచ్చరికల ద్వారా నీకు మంచి మంచి మాటలు చెబుతూ నీ జీవితానికి ఒక ధైర్యాన్ని నూరిపోస్తూ ఉండటం, అది నువ్వు నీ బాబా మాటల్లో వినటం ఎంతగానో నీకు అదృష్టం కదా. అదంతా కూడా నువ్వు దైవాన్ని నమ్మటం వల్లే, దైవానుగ్రహం వల్లే కలిగింది. లేకపోతే జరుగుతుందా చెప్పు? దైవం మీద నువ్వు ఎంత నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకమే, ఆ దైవమే నీకు సాక్షాత్తు రక్షణగా ఉంటుంది. అలాగే ఇప్పుడు నీ కోసం మంచి వార్తలు కూడా తీసుకువచ్చింది. అందులో మొదటి శుభవార్త నీకు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఏం చెప్పబోతున్నారో తెలుసా? నీ ఇంట్లో మంచి మంచి శుభకార్యాలు జరగబోతున్నాయట. నీ పిల్లలకు వివాహం కోసం నువ్వు ఎంతగా ఎదురు చూస్తున్నావో అంతకు మించిన మంచి సంబంధం కుదిరితే బాగుంటుంది అని ఎదురు చూస్తున్నావట. ఆ సంబంధాలు కుదిరి నీకు నచ్చినట్లు చక్కగా మంచి సంబంధంతో నీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. నీ కొడుకు కానీ కూతురు కానీ చక్కగా పెళ్ళయి మంచి శుభకార్యం నీ ఇంట్లో చేస్తారు, లేదా శ్రీమంతం నీ ఇంట్లో చేస్తావు. అలాంటి శుభకార్యాల కోసం నువ్వు తాపత్రయపడుతున్నావని నాకు తెలుసు బిడ్డ. ఆ శుభకార్యాలు తప్పకుండా జరుగుతాయి. ఇక నీకున్న అప్పుల బాధ నుండి బయటపడబోతున్నావు. నీకు ఏ అప్పుల బాధతో నువ్వు ఇన్ని రోజులు ఇబ్బంది పడి డబ్బు కష్టంతో ఎంతో కష్టపడ్డావో ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పులు అప్పులు తొలగిపోతే చాలు బాబా, నాకున్న సమస్యలే తీరిపోయినట్టు ప్రశాంతంగా నేను మంచినీళ్ళు గెంజో తాగి బ్రతికేస్తాను అని నా దగ్గర ఎన్నోసార్లు కోరుకున్నావు కదా. అతి త్వరలో ఆ అప్పులు పోయి మొత్తం నీకు తీరబోతుంది తల్లి. తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి. ధన కష్టం కూడా పోతుంది. నీకు మంచి ఐశ్వర్యం కలగబోతుంది. ఇక ప్రశాంతంగా నీ జీవితం సాగబోతుంది బిడ్డ. మూడవది, నీ సొంత ఇంటి కల నెరవేరబోతుంది. నువ్వు నీ సొంత ఇల్లు కట్టుకోవటమే నువ్వు కోరుకున్నటువంటి మొదటి కోరిక. ఆ కోరిక నువ్వు తప్పకుండా చేస్తావమ్మా. నీ సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుంది. ఇక ఒకవేళ నువ్వు ఏదైనా ఫ్లాట్లు, స్థలాలు కొనాలి అన్నా, ఒక ఫ్లాట్ అయినా కొనుక్కోవాలి అన్నా ఈ సంవత్సరం నువ్వు ఆరాటపడుతున్న నీకు తప్పకుండా యోగం కూడా ఉంది. నువ్వు నీ మనసులో ఏదైతే తలపెట్టావో, నువ్వు నిర్మించాలనుకున్న గృహానికి సంబంధించి, స్థలానికి సంబంధించిన విషయం నీకు పూర్తవుతుంది. తప్పకుండా నువ్వు స్థలాన్ని కొంటావు. నువ్వు ఏదైనా ఇల్లు అయినా సరే ఏదో ఒకటి కట్టుకుంటావు, కొంటావు తల్లి. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఇక నీకు కావలసిన బంధం దూరమై ఎంతగా నువ్వు బాధపడుతున్నావు, నీ భార్య దూరమై లే నీకు ఎంత బాధపడుతున్నావు కదా, నీ దగ్గరికి చేరితే బాగున్ను, నా దగ్గరికి తిరిగి వచ్చేస్తే బాగున్ను, కొంచెం తగ్గి నాతో ప్రేమగా ఉంటే బాగున్ను అని నువ్వు అనుకుంటున్నావు కదా. ఇక నుంచైనా సరే నీ జీవితం చక్కగా ఉంటుంది.
ఇక నుంచైనా సరే కొత్త జీవితం ఆరంభించి అన్యోన్యంగా నా కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని ఆరాటపడుతున్నావు కదా, అది తప్పకుండా జరుగుతుంది. ఇక నీకున్న ఆ యొక్క బంధం కలుస్తుందమ్మా. నీ బంధం కలవటానికి అవతలి వాళ్ళు ఎంతగా తహతహలాడుతున్నారో నువ్వు కూడా అంతగానే ఆతృతగా ఉన్నాను అని నాకు తెలుసు తల్లి. కానీ నీలో ఉన్న ఆ యొక్క కోపం, ఆర్భాటం, ఈగో ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక్కడుగు ముందుకు వేసి నువ్వే మాట్లాడు. తప్పకుండా నీ బంధంతో సంతోషంగా ఉంటావు. ఇక దూరం చేసుకోవాలి అని ఎప్పుడూ కూడా అనుకోకుండా అన్యోన్యంగా కలిసి ఉండి జీవితాంతం సంతోషంగా ఉంటారు. కానీ ఒక్క అడుగు నువ్వే ముందుకు వెయ్యి, ఏమవుతుంది? కలిస్తే బంధం సంతోషంగా ఉంటుంది కదా. తప్పకుండా నీకు జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ బంధాన్ని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. ఇక నీ వ్యాపారం అభివృద్ధి లేదా నువ్వు చేసే పని దగ్గర నీకు మంచి ప్రమోషన్లు లేదా మంచి స్థాయికి వెళితే ఒక అర్హత నువ్వు సంపాదించుకుంటావు. ఇన్ని రోజులుగా ఇది దొరికితే బాగున్ను, మంచి పదవి లేదా మంచిగా నాకు ఒక స్థాయి కావాలి అని అందరూ మెచ్చుకోవాలి, శభాష్ అని నన్ను మెచ్చుకోవాలి, నాపై పదవి రావాలి అని నువ్వు ఆరాటపడుతున్నావు కదా, అది కూడా తప్పకుండా జరుగుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ అభివృద్ధి అనేది నీ ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా జరుగుతుంది. ఇక నువ్వు చేయవలసిన పని మాత్రం ఎంతవరకు కృషి చేయాలో అంతవరకు చెయ్యి. తప్పకుండా నీకైన అర్హత నువ్వు తప్పకుండా దక్కించుకుంటావు. నీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇక నీకు అంతా శుభమే కలుగుతుంది బిడ్డ. ఈ శుభదినాన శ్రీ వెంకటేశ్వర స్వామి నీకు అందిస్తున్నటువంటి ఐదు శుభవార్తలు అందించేశారు. అంటే నువ్వు అదృష్టవంతుడివే కదా. నీకు ఏదైతే కావాలో అది తప్పకుండా దొరుకుతుంది. ఈ యొక్క సాయి పలుకు నీకు తప్పకుండా మంచినే చేకూరుస్తుంది. ఇప్పుడు మనసు ఆనందంగా ఉంది కదా బిడ్డ. ఒక్కసారి తిరుమల వెంకన్నకి నమస్కారం చేసుకో. నీ బాబాకి ఎలాగో ఎప్పుడూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూనే ఉంటావు, నన్ను తలుచుకుంటూనే ఉన్నావు. ఇప్పుడు మాత్రం తిరుమల వెంకన్నని నమస్కారం చేసుకొని మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండు. నీకు అంతా శుభమే కలుగుతుంది. నాపై నమ్మకంతో ఉండు, నీకంతా మంచి జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరాం.